అందరికీ నమస్కారం. మరి ఈరోజు శివాలయాన్ని దర్శించినప్పుడు నందీశ్వరుని కొమ్ముల మధ్య నుండే ఈశ్వర దర్శనం ఎందుకు చేయాలి? ఈ సమయంలో పఠించాల్సిన శ్లోకం ఏమిటి? దీని వెనక ఉన్న రహస్యం ఏమిటి? పరమేశ్వరుని ఆలయాల్లో నందీశ్వరుడు ఖచ్చితంగా ఉంటాడు. నందీశ్వరుని అనుమతి లేకుండా పరమేశ్వరుని దర్శించడం ఫలితాన్ని ఇవ్వదని పెద్దలు చెబుతుంటారు. నంది కొమ్ముల మధ్య నుండి శివలింగ దర్శనం చేసుకోవటం చాలా కాలం నుంచి వస్తున్న ఆచారం. ఏమిటి ఇందులోని పరమార్థం? అలా దర్శనం చేసుకున్నప్పుడు నందీశ్వరునికి ఒక చిన్న విన్నపాన్ని ప్రార్థన రూపంలో కూడా చెప్పుకోవాలి. కనుక వాటి గురించి తెలియజేస్తారు. శివాలయంలోకి అడుగు పెట్టగానే పరమేశ్వరుని కంటే ముందుగా నందీశ్వరుని దర్శించుకుంటాం. కొందరు నంది రెండు కొమ్ముల మధ్య నుంచి పరమేశ్వరుని చూస్తే, మరికొందరు ఆయన చెవిలో తమ అభీష్టాలని చెప్పుకుంటారు. నంది పరమేశ్వరునికి ద్వారపాలకుడు కాబట్టే ఆయనకి ఇంత ప్రాముఖ్యత. పరమేశ్వరుడికి అనుంగు భక్తుడు నందీశ్వరుడు. నందీశ్వరునికి కొమ్ముల మీద ఎడమ చేతిని ఉంచి ఆయన వెనక భాగంలో కుడి చేతితో సృష్టిస్తూ ఈశ్వర దర్శనం చేసుకోవాలి. ఇలా దర్శనం చేసుకునేటప్పుడు భక్తుడు తన శిరస్సుని వంచుతాడు. ఆ విధంగా పరమేశ్వరునికి సర్వస్వం శరణాగతి చేస్తూ అహాన్ని ఇహాన్ని వదిలి ఈశ్వరుని కోరడం ఒక భావన. ఈ విధంగా నంది కొమ్ముల మధ్య నుండి మహేశ్వరుని దర్శించేటప్పుడు పఠించాల్సిన శ్లోకం ఇది. నందీశ్వర నమస్తుభ్యం శాంతానందప్రదాయక మహాదేవస్య సేవార్థం అనుజ్ఞం ధాతుమర్హసి. ఈ శ్లోకాన్ని పఠిస్తూ హర హర మహాదేవ అంటూ శివనామాన్ని పలుకుతూ శివలింగాన్ని దర్శనం చేసుకోవాలి. ఇలా చేసినట్లయితే వేద పఠనం చేసినటువంటి ఫలితము, సప్తకోటి మహామంత్ర జప ఫలితము లభిస్తాయని, పాప పరిహారం అవుతుందని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఆలయకారకుడు నందిని తన వాహనంగా చేసుకున్నాడు.
సాధారణంగా శివాలయానికి వెళ్ళినప్పుడు మనం ఆలయానికి ప్రదక్షిణ చేసి పరివార దేవతల దర్శనం చేసుకుని పరమశివుణ్ణి దర్శించుకుంటాం. కొందరు భక్తులు నందీశ్వరునికి నమస్కరించి వెళ్ళిపోతారు. కానీ అది అసంపూర్ణ దర్శనం. తరువాత శివాలయంలో ఇచ్చిన పుష్పాన్ని నంది వద్ద ఉంచుతాం. శంభుడు త్రినేత్రుడు. ఆయన త్రినేత్రం తెరిస్తే సకల చరాచర జగత్తు తల్లడిల్లుతుంది. అందుకనే నేరుగా శివుని ముందుకు వెళ్ళకూడదని పెద్దలు చెబుతారు. దీంతో ముందుగా ఆయన వాహనమైన నంది కొమ్ములపై నుంచి దర్శనం చేసుకుని అనంతరమే మందిరం లోపలికి వెళ్ళాలి. దీన్నే శృంగ దర్శనం అంటారు. రాశి చక్రంలోని మిథున రాశి గౌరీశంకర స్వరూపం, వృషభ రాశి నందీశ్వర స్వరూపం. రాశిచక్రం ఉదయించే సమయంలో వృషభ రాశి మిథున రాశికి కిందుగా, అస్తమించే సమయంలో మిథున రాశి వృషభ రాశికి కిందుగాను ఉంటుంది. ఆ కారణం వలనే శివుడు వృషభవాహనుడు లేక వృషభధ్వజుడు అయ్యాడు. వృషభం అంటే నందీశ్వరుడు యొక్క వృషభ భాగాన్ని సృష్టిస్తూ శివుని దర్శించడం వల్ల విధివిహితం. అలాగే శివాలయంలో నంది కొమ్ముల మధ్య నుంచి శివుని దర్శించిన వారికి కైలాస ప్రాప్తి కలుగుతుందని శివపురాణంలో చెప్పబడింది. కావున మీరు శివాలయ దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా నందీశ్వరుని శృంగ దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుచున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Please like, share and subscribe this channel.